గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి నా శతకోటి ఆత్మ ప్రణామములు. ఇక్కడ వచ్చిన దేవుళ్ళందరికీ శిరస్సు ఉంచి ఆత్మ ప్రణామాలు చేస్తున్నాను. నా పేరు జయలక్ష్మి. ధ్యానం నేర్చుకొని వచ్చి 25 ఏళ్ళు అయింది మా వారు. ఆ రోజు నుంచి బిగించేశాము. వచ్చిన రోజే ఒక బోర్డు రాయించి ధ్యాన సెంటర్ పెట్టాము. తర్వాత గురువుగారు పరిచయం అయిన తర్వాత ఎప్పుడు పూజలు చేసుకునే వాళ్ళము. ఆ రోజు నుంచి పూజలు మానేశాము. ఆ గుడి ఈ గుడి, ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ అను తిరుగుతా ఉంటే ఏమీ రాలేదు. కళ్ళు మూసుకొని కూర్చుంటేనే ఇంత ఎనర్జీ. ఆ ఇల్లంతా కూడా ఒక వైబ్రేషన్. ప్రతిరోజు ఒక యజ్ఞం జరిగినంత, ఏ టయానికి వచ్చినా ఎవరు వచ్చినా ధ్యానం ధ్యానం ధ్యానం. అలా పిల్లలు 8th 10 inter చదివేటప్పుడు బిగించేశాం మేము. అందరూ ధ్యానము, అందరూ ధ్యానం. మన గురువుగారు మన మనసులో ఏదుందో అది ప్రతిదీ ఆయన ముందే చెప్పేవారు. ఏమనుకున్నారు మీరు, ఇలా అనుకున్నారు అని చెప్పేసి ఎన్నో ఎన్నో అనుభవాలు. అవన్నీ పంచుకోవాలంటే చాలా 2 రోజులు 3 రోజులు పడుతుంది. కడపకు వస్తే మన ఇంటి కడపకు వచ్చి అక్కడికే వస్తారు. ఒకసారి ఏం జరిగిందంటే టిఫిన్ పెడుతున్నా, ఆయనకి ఏది ఇష్టమో అది చేస్తాను. చేసి, లేదు సార్ మీకు ఇష్టము ఇది, నేను మీరు తినిందాన్ని వదలరంటే, అయ్యా సుబ్బారెడ్డి మీ మేడం చూడు నన్ను ఎట్లా బలవంతం చేస్తాందో చూడయ్యా అని అనడము. తర్వాత ఈజిప్ట్కి పోయిన తర్వాత అక్కడ క్లాస్ చెప్పొచ్చాము సార్ అని వచ్చిన మేము ఈజిప్ట్ నుంచి వచ్చిన రెండో రోజు కడపలో పెళ్లి ఉంటే వచ్చారు సారు. ఏంటి మేడం సంగతులు, కడప మేడం అనేవారు. ఏంటి మేడం సంగతులు అంటే, సార్ ఈజిప్ట్కి వెళ్ళి అక్కడ గంటకు ఒక క్లాసు, ఒకరు రాని ఇద్దరు రాని క్లాసులు చెప్పొచ్చాము అంటే, ఓకే నేను అక్టోబర్ నుంచి వెళ్తాను అన్నాడు. ఓకే సార్ అన్నాను. అప్పుడు ఆయన స్టేజీ పైన ఏం చెప్పారంటే, 2010లో చెప్పిన మాట ఇది, 2016 డిసెంబర్లో రమేష్ ఏరే దేశానికి వెళ్తారు అని చెప్పారండి. ఆయనకు ప్రతిదీ తెలుసు, ఎవరు ఏం చేసేది తెలుసు. అది నేను అనుకునేదాన్ని, ఇంత పని చేస్తాను, తినేది ఒక పూట భోజనం తింటా నేను, ఎలా వస్తుంది ఎనర్జీ అంటే ఒక్క కళ్ళు మూసుకొని కూర్చోవడం వల్లనే ఇంత ఎనర్జీ వస్తుంది. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, తల్లిదండ్రులు మారితే పిల్లలు మారుతారు. ఈరోజు మా పిల్లల్ని చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఎంత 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 మన గురువు గారికి thanks చెప్పుకోవాలనో. ఎప్పుడు అక్కడికి ఇక్కడికి ఆనందం అని తిరుగుతున్నాం. ఇప్పుడు ఎక్కడికన్నా పో, ధ్యానం చేయండి, ఆనందంగా ఉండండి. మనం ఒక్కరం ఆనందంగా ఉంటే సరిపోదు, అందరూ ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాము అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మిద్దె పైన కడితే అందరూ ఎక్కలేరని చెప్పేసి 2012లో కిందనే ఒక pyramid కట్టించాము, 24 hours open. మేము అక్కడ ఇల్లులు రెంట్కి ఇచ్చే మేడం వాళ్ళు ఎప్పుడు మేము లేకపోయినా వాళ్ళు మేము ఉన్నట్టే క్లాసులు చెప్తా ఉంటారు. అందరూ ధ్యానం చేసే వాళ్ళకి ఇల్లులు ఇచ్చాము. మనం ఎన్ని రోజులు ఏ ఊళ్ళో పోయినా ఏ ప్రాబ్లం ఉండదు. అందుకు కాబట్టి ఒకసారి సార్తో పాటు 20 ఏళ్ళు అప్పుడు సార్ కడపకు వచ్చి 3 రోజులు మహిళా సమాజంలో ధ్యాన యజ్ఞం పెట్టారు. తర్వాత ఆ రోజు ఒక madam, Rayachoti madam, sir sir మా ఆయనకు చేతబడి చేసినారు సార్ అని వచ్చి చెప్పింది. అప్పుడు యుగంధర్ సార్ ఉన్నారు అని అంటే ఇక్కడ పిలిచి దగ్గరికి క్లాస్ చూసి, గత జన్మలో మీ ఆయన ఎందరికీ చేతబడి చేసినాడో నీకు తెలుసా, ఎవరు చేసింది వాళ్ళకు వస్తుంది, కూర్చో అని చెప్పారండి. తర్వాత ఏం జరిగిందంటే ఆ రోజు 3 రోజులు లాస్ట్ అయినాక ఉగాది పండుగ వచ్చింది. వంట చేశాము, అందరు వచ్చి భోంచే, మేడం అన్నీ ఆడబెట్టండి వడ్డించుకుంటారన్నారు. 30 మందికి చేసింది 50 మంది తిన్నారు, ఇంకా అట్లే ఉంది అన్నమంతా. అది మనం నమ్మితే ప్రతిదీ అండి, పాజిటివ్గా ఉండండి. ఎంత ఆనందం అంటే ఆనందం బయట లేనే లేదు, అంతా మన లోపలనే ఉంది, అంతా మన లోపల ఉందని తెలుసుకొని ఈరోజు తర్వాత అదే మరుసటి రోజు వేంపల్లెలో భూమి పూజ ఉంది. పిల్లలు స్కూల్కి పంపించి సార్ సెండ్ ఆఫ్ చేసేద్దాం రా అని సరేలే అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్తే మేడం కారు ఎక్కువ అన్నారు. అంటేనే సరే ఇంకా ఏం కాదని లేదు, నువ్వు గమ్మున ఎక్కువ అన్నారు మా వారు. అంటేనే వేంపల్లికి వెళ్ళాము, భూమి పూజ అయిపోయింది. మధ్యాహ్నం భోజనాలు అయినాక వద్దాంలే అనుకున్నా నేను కడపకు. ఆయనకు తెలిసిపోయింది కడపకి వెళ్ళాలనుకుంటున్నారా, ఏం కుదరదు, కారు ఎక్కువ ప్రొద్దుటూరు పోదామన్నారు. సరే అని ప్రొద్దుటూరుకి వెళ్ళాము. ప్రొద్దుటూరుకి వెళ్తే అక్కడ క్లాసు మీరు చెప్పండి అన్నారు. నీవు చెప్పు ఏం కాదు అన్నారు. సరే ఓకే అని క్లాస్ చెప్పిన తర్వాత ఇంకా 3 ఇళ్ళల్లో క్లాసులు జరిగాయి. లాస్ట్ 6 గంటలకు అక్కడ టిఫిన్ పెట్టారండి, ఇడ్లీ వడ. అయిన తర్వాత ఇంకా మైదుకూరులో దిగైనా కడపకి వెళ్ళొచ్చులే అని చెప్పి నేను నా మనసులో అనుకున్నా. ఆయనకి ఎట్లా తెలుస్తుందో మనం మనసులో అనుకునే మాటలన్నీ ఆయనకు తెలిసిపోతాయి. అప్పుడు మైదుకూరులో దిగని ఇలా బ్రహ్మంగారి మఠం సత్యనారాయణ సార్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి అన్నారు. సరే మేము 30 మంది వెళ్ళాము. అక్కడ పోతే ఆ మేడం రకరకాల వంటలన్నీ చేస్తూ ఉంది. నేను పోయి మేడం ఎక్కువ ఐటమ్స్ చేయొద్దు, 6 గంటలకు టిఫిన్ తిని వచ్చాము అని చెప్పేది విన్నారు సార్. మేడం ఇట్లా అండి అన్నారు. ఏం చెప్పావు మేడంతో అన్నారు. సార్ అక్కడ టిఫిన్ తిన్నాము, ఎక్కువ ఐటమ్స్ చేస్తే అందరూ భోంచేసి వచ్చినాం మేడం అని టిఫిన్ తిన్నామని అంటానే ఓకే అని చెప్పేసి మళ్ళీ 10:30 11 అయింది. అప్పుడు అందరూ చాలా బాగా అందరూ అన్ని ఐటమ్స్ పెట్టుకొని భోంచేసినారు. అప్పుడు మళ్ళీ నన్ను పిలిచారు. పిలిచి చూడండి అందరూ ఎలా బాగా భోంచేస్తున్నారో, నీకు ఆకలి కాకపోతే అందరికి ఆకలి కదా, జడ్జిమెంట్ నో. ఇది మా ఆయన అనుకుంటానంట, ఈ మాకు బాగా దెబ్బలు పడాలా అని. అలా ఆయనతో ఎన్ని ఎన్ని అనుభవాలంటే చాలా. అసలు వస్తే కడపకు వస్తే తప్పనిసరిగా వస్తారు. ఆయన ఆనందం, ఆయన వచ్చిన తర్వాత ఎన్ని ఎన్ని కుటుంబాల ఆరోగ్యంగా ఆనందంగా ఎంజాయ్మెంట్ చేస్తున్నామండి. అస్సలు ఇది కలనా అనిపిస్తుంది నాకైతే. మన దగ్గర ఏంది, మన పిల్లలు ఏంది, మనం ఏమీ లేని వాళ్ళము ఈరోజు ఫ్లైట్ ఎక్కుతున్నామంటే కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలిపోతున్నాయి నాకు. అది ఎంత ఈరోజు ఎంత ఆనందంగా నా మనమన్లు, కోడళ్ళు, కొడుకులు, కోడళ్ళు వచ్చినారండి. కోడళ్ళన్నా నాకు అస్సలు ఫీలింగ్ లేదు. అందరూ ఒక కుటుంబం లాగా అందరం ఒకేసారి 3-4 నెలలు ఉన్నారు కరోనాలో. అందరూ వచ్చి ఆస్ట్రేలియా, జర్మనీ, బెంగళూరు వాళ్ళు. పండగ ఎక్కడుందంటే అందరూ కలిసి మెలిసి ధ్యానం చేసే వాళ్ళు ఇంట్లో ప్రతిరోజు పండగే. ఆ పండగను ప్రతిరోజు అనుభవిస్తున్నాం అందరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం మించింది ఏదీ లేదు, బయట ఏ శక్తి లేదు, మన లోపలుంది. ఫస్ట్ తెలియదు. మన గురువు గారు చెప్పి కళ్ళు మూసుకొని శ్వాసను గమనించింది అన్న తర్వాతనే ఇంత ఎనర్జీ మన ఉంది అనేది తెలిసిపోయింది. అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నీరసం అంటారు. ధ్యానం బాగా చేస్తే ఏ నీరసము ఏది ఉండదండి. బ్రహ్మాండంగా చెంగు చెంగున గంతులు వేయాలనిపిస్తుంటది. అంతా మన లోపలే ఉందని తెలుసుకున్నాము ఆ మహానుభావుని దయ వల్ల. ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, బ్రహ్మానందంగా ఉండాలని నా మనవి, కోరిక. Thank you, thank you, thank you.